Hey guys, welcome to our channel. So Bebakka eliminate అయిపోయింది కదా. ఎలిమినేట్ అయిన తర్వాత కొన్ని విషయాలు అయితే బేబక్క బయటకు చెప్పడం జరిగింది. అలాగే బయట వాళ్ళు కొన్ని విషయాలు అడగడం జరిగింది, దాని సమాధానం కూడా చెప్పడం జరిగింది. దాంట్లో మెయిన్ 10 క్వశ్చన్స్ అయితే నేను తీసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు ఆ 10 క్వశ్చన్స్ ఏం అడిగారో దానికి బేబక్క కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా బయట చెప్పడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టిల్ ఎండ్ వరకు చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. కొన్ని విషయాలు కూడా బిగ్ బాస్లో ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది కూడా. సో ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగారంటే, బేబక్క బిగ్ బాస్ నుండి రావడం జరిగింది, మళ్ళీ వెళ్ళాలి అని బిగ్ బాస్ అడిగితే మీరు వెళ్తారా అంటే, అప్పుడు బేబక్క ఏమనిందంటే అఫ్ కోర్స్ ఖచ్చితంగా వెళ్తాను, ఛాన్స్ వస్తే మళ్ళీ మిస్ చేసుకోను అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, అలాగే బిగ్ బాస్ నుండి మీరు బయటికి రావడం జరిగింది, సో రివ్యూస్ ఏమైనా చేస్తారా బిగ్ బాస్ 8 గురించి అంటే, అఫ్ కోర్స్ చేస్తాను, బిగ్ బాస్లో ఏం జరుగుతుంది అలాగే వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది కూడా రివ్యూ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానని చెప్పడం జరిగింది. బిగ్ బాస్లో లవ్ స్టోరీస్ ఏమైనా రన్ అవుతున్నాయా అని, అప్పుడు బేబక్క ఏం ఆన్సర్ చేసిందంటే ప్రస్తుతానికైతే లేవు, బట్ అయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నామినేట్ అయ్యి ఇలా రావడానికి స్ట్రాంగ్ రీజన్ చెప్పమంటే బేబక్క ఒకటే అనింది, కుక్కర్. కుక్కర్ వల్ల అసలు నాకు తెలియదు కదా ఇంటికి వెళ్ళగానే కిచెన్లోకి వెళ్ళి చూసుకోవాలని చెప్పి, బట్ అదే దాని మీద రిపీటెడ్గా జరగడం, ఆర్గ్యుమెంట్ జరగడం, డిస్కషన్ జరగడం, నామినేషన్ వేయడం, సో నేను రావడం జరిగింది. మ్యాక్సిమం ఆ కుక్కర్ వల్లే బయటికి రావడం అయితే జరిగింది. ఇంకా జీవితంలో కుక్కర్ ముఖం కూడా చూడను అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బిగ్ బాస్ నుండి మీరు వచ్చారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అని అడగడం జరిగింది. అప్పుడు బేబక్క ఏమంటుందంటే, ప్రూవ్ చేసుకునే ఛాన్స్ లేకుండా తొందరగా వచ్చినట్టు అనిపించింది, కొంచెం నాకు టైం ఉండుంటే నేను ప్రూవ్ చేసుకునేదాన్ని, దానికి కొంచెం బాధ అనిపిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ నేను సాఫ్ట్గా నార్మల్గా నా ఒరిజినాలిటీ నేను ఉంటే కుదరదు, అరవాలి చెయ్యాలి, అలా ఉంటేనే బిగ్ బాస్ ముందుకెళ్ళగలరు అని నాకు తెలీదు. సో నేనైతే కొంచెం సాఫ్ట్ యాంగిల్లో నేను నార్మల్గా ఉండడం జరిగింది, అది వర్కౌట్ అవ్వలేదు, నేను బయటికి రావడం జరిగింది అని బేబక్క చెప్పింది. మీకన్నా బాగా ఆడని వాళ్ళు బిగ్ బాస్లో ఉన్నారు కదా, మరి మీరే ఎందుకు వచ్చారు అని క్వశ్చన్ అడగడం జరిగింది. అప్పుడు బేబక్క ఏమన్నదంటే, అదే నా బాధ, ఒక కుక్కర్ విషయంలో బయటికి వచ్చాను అంతే, నాకన్నా వరస్ట్గా ఆడేవాళ్ళు చాలా మందే ఉన్నారు అని బేబక్క చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, బిగ్ బాస్లో groups ఉన్నాయా అంటే ఆఫ్ కోర్స్ ఖచ్చితంగా ఉన్నాయి బిగ్ బాస్లో groups అనేవి బేబక్క కన్ఫర్మ్ చేసేసింది. ఫస్ట్ మనం అనుకున్నట్లే 2 groups ఉన్నాయి అనుకున్నాం, బట్ ఇప్పుడైతే కన్ఫర్మ్ అయిపోయింది బేబక్క చెప్పంగానే. నెక్స్ట్ వచ్చి ఎవరు బిగ్ బాస్లో జెన్యున్గా మీకు కనిపిస్తున్నారు అంటే, అప్పుడు బేబక్క అనింది, ఇద్దరు నేమ్ చెప్పింది, సీత అలాగే నబీల్, వీళ్ళిద్దరు నాకు చాలా జెన్యున్గా కనిపిస్తున్నారు అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం చూస్తే ఎందుకు ఈ క్వశ్చన్స్ కూడా నేను చెప్పడం జరిగిందంటే, మనం హౌస్లోకి లేము కానీ దాన్ని బట్టి మనం రివ్యూ ఇస్తున్నాము. బేబక్క ఆల్రెడీ హౌస్ నుండి బయటికి రావడం జరిగింది, ఆమెకి కొంచెం ఐడియా ఉంది ఏంటి, వన్ వీక్ లో అందరితో ఉంది కాబట్టి అసలు ఏం జరుగుతుంది బిగ్ బాస్ లో అనేది కొంచెం ఆమె తెలిసి ఉంటుంది కాబట్టి నేను ఈ క్వశ్చన్స్ కూడా మీకు చెప్పడం జరిగింది, మీరు కూడా తెలుసుకుంటారని. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.